హాయ్ అండి, ఇవి జొన్నలు, ఇవి తెల్ల జొన్నలు అండి. ఇవి అందరికీ తెలిసిందే కదా. దీంతో నేను మీకు హెల్తీగా ఉపయోగపడే ఒక సింపుల్ సూప్ అనేది తయారు చేసి చూపిస్తానండి.
కొద్దిగా గరుగ్గా ఒక పాన్ తీసుకొని జస్ట్ కొద్దిగా 1 or 2 spoons oil వేసుకో, కొద్దిగా పట్ట, కొద్దిగా లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, సన్నగా తరిగిన హాఫ్ ఆనియన్, అల్లము, తెల్లగడ్డ, ఇవన్నీ కొద్దిగా యాగనీయండి. స్ప్రింగ్ ఆనియన్, నీట్గా టేస్ట్కి సరిపడినంత సాల్ట్, 2 గ్లాస్ ఆఫ్ వాటర్. వాటర్లో సాల్ట్ చెక్ చేసుకోండి. జొన్న పౌడర్ అనేది అంటే 3 స్పూన్లు తీసుకున్నాను నేను. మీరు ఎంతమందికి కావాలి దానికి తగ్గట్టుగా తీసుకోండి. మీరు ఎంతమంది అయితే తాగుతారు దానికి తగ్గట్టుగా తీసుకోండి. దీంట్లో వాటర్ పోసుకునేసేసేయండి. వాటర్ బాయిల్డ్ అవుతుంది కదా, ఇది పౌడర్ అంతా దీంట్లో వేసేసుకునేసేయండి. వాటర్లో కలుపుకునే మొత్తం వేసేసుకునేసి కలుపుకోండి. మంట మీడియంలో పెట్టుకోండి. ఒక బాండలు పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోండి. దీనికి నెయ్యి పోపు అయితేనే బాగుంటుందండి. ఈ నెయ్యిలో అనేది కొద్దిగా జీలకర్ర, మిరియాలు అండి దంచుకొని పౌడర్గా చేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఈ సూప్లోకి యాడ్ చేసేయండి. సూపు ఇంత చిక్కబడితే చాలండి, ఇంకా ఇంతకన్నా చిక్కగా ఉంటే బాగుండదు. మినిమం ఈ రేంజ్లో ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకునేసేయండి. ఇప్పుడే కొత్తిమీర కూడా వేసేసేయండి. మొత్తం అంతట్లో మనకి ఈ వేడి మీద ఈ కరివేపాకు స్మెల్ కూడా మొత్తం సూప్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. లాస్ట్ కొద్దిగా వచ్చి నిమ్మరసం పిండుకోండి. మీకు టేస్ట్ ఓకే అంటే నిమ్మరసం పిండుకోండి, లేదు అంటే అవాయిడ్ చేసేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే జొన్నతో తయారు చేసే సూప్ అనేది రెడీ అయిపోయిందండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.